హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న మా హోటల్ స్టైల్ క్యాబేజీ పచ్చడి మీ ఇంట్లోకైనా కర్రీ పాయింట్లోకైనా నేను చెప్పిన కొలతలతో నేను చేసిన విధానంలో ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత కమ్మగా ఉంటుందండి. యాస్టీజ్గా నన్ను ఫాలో అయిపోండి, ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి పచ్చడి చేసేద్దాం. క్యాబేజీ పచ్చడి చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, 100 గ్రాముల పల్లీలు, టేబుల్ స్పూన్ ధనియాలు. ఇప్పుడు ఈ పల్లీలు ధనియాలని దోరగా వేపుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 150 గ్రాముల పచ్చిమిర్చి. మిర్చి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకున్నానండి. కొద్ది కారం ఎక్కువ ఉన్నవైతే కొద్ది తగ్గించి తీసుకోండి. ఇందులోనే 6 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన 2 మీడియం సైజు టమాటా, 20 గ్రాముల చింతపండు, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుందాం. 3 నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరకిలో క్యాబేజీ, టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 8 నిమిషాలు మగ్గించుకుందాం. 8 నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కాడలు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. మనం పచ్చడిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. పచ్చడికి ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి ఆయిల్, అప్పుడే రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, అర టేబుల్ స్పూన్ ఆవాలు. పప్పులు కొద్దిగా వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ.
ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం.
పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని పోపులో వేసుకుందాం.
చూశారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయండి. క్యాబేజీతో ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.